Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఎలా ఉండబోతుంది మీ నియోజకవర్గం? అంటే మీ బ్రదర్ నియోజకవర్గంలో ఇక్కడ సభ ఏర్పాటు చేశారు సిద్ధం సంబంధించి, ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఇది జగన్మోహన్ రెడ్డి గారు పేదవానికి పెత్తందారుల మధ్య యుద్ధం అని చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవంగా కూడా పేదోని పక్షం నిలబడినాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే ప్రజలే నువ్వే మా నాయకుడు అని చెప్పి ఆయన వెంట నడిచి ఈరోజు ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఆయన ప్రజల పక్షాన్ని నిలబడినాడు. ప్రజల కోసం నిరంతరము పేద ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేస్తూ ఉన్నారు. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు రాష్ట్రంలో సంక్షేమము అభివృద్ధి కొనసాగుతూ ఉంది. మరి రెండేళ్ల పాటు కరోనాలో పోయినాము కాబట్టి యాభై ఎనిమిది నెలల కాలంలో దాదాపు ఇరవై ఐదు నెలలు ముప్పై నెలలు కరోనాలో పోతే మనం ఏం ముప్పై ముప్పై ఇరవై ఐదు నెలలు ముప్పై నెలలు మాత్రమే సంక్షేమము అభివృద్ధి. కరోనాలో కూడా ఎంత ఇబ్బంది కాలంలో కూడా పూర్తి సంక్షేమాన్ని అభివృద్ధిని కొనసాగించినారు. కరోనా సమయంలో చంద్రబాబు నాయుడు జూమ్ మీటింగులు పెట్టుకుంటే కూడా మన వాలంటీర్ల ద్వారా మరి ప్రభుత్వాన్ని పూర్తిగా క్షేత్రస్థాయిలో ఏ ఒక్కరికి ఇబ్బంది జరగకోకుండా మరి ఇంజక్షన్లు అయితేనే మా కోవిడ్ కాలంలో కూడా బాగా గట్టిగా పనిచేసింది ప్రభుత్వం. ప్రజలకు మంచి చేశాం, మీకు మంచి చేశాం కాబట్టి మీరు మా పక్షాన్ని నిలబడండి అని జగన్మోహన్ రెడ్డి గారు కోరుతా ఉన్నారు. తప్పకుండా ప్రజల్లో అంతిమంగా ఉండేది ఒకటే, వాళ్ళ అబద్ధాలను వాళ్ళ మీడియాని అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రజలతో ముందుకు సాగుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీ ధర్మాన్ని కాపాడండి, ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని రక్షించండి, మేము ధర్మం మిమ్మల్ని కాపాడుతుందని మేము కోరుతా ఉన్నాం.
raptadu లో ఎలా ఉండబోతుంది ఈసారి?
తప్పకుండా మేము మంచి మెజార్టీతో గెలుస్తాం, దాంట్లో ఆలోచనలో ప్రజల్లో మంచి ఉత్సాహం వచ్చింది. ఈ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా మాకు కలిసి వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మాకు మా గెలుపుకి ఇబ్బంది లేదని చెప్పి తెలియజేసుకుంటాం.
అంటే Paritala Family సార్ బలంగా ఉందని చెప్తున్నారు.
ఇప్పుడు మీడియాలో బలంగా ఉండొచ్చు, ప్రజల్లో ఉండాలి కదా. వాళ్ళ పేపర్ ఈనాడు జ్యోతిలోనో ఈనాడు టీవీలోనో బలంగా ఉండొచ్చు, ప్రజల్లో బలంగా ఉండాలి కదా.
అయితే raptadu మరలా మీరే జెండా ఎగర ఎగరవేస్తారంటారు.
తప్పకుండా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తాం.